Audio Jungle.
దేశ పురోగతే మనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలా మనం ముందుగా చేసింది కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ అన్నవి ఇవ్వడం వల్ల అందరూ ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా, ఈవెన్ లోకలైట్స్, ఒకప్పుడు అన్ని సబ్సిడీల మీద కనపడే కాశ్మీర్ ఇప్పుడు లోకలైట్స్ అంటే టెర్రరిజాన్ని ఎవరు అంగీకరించట్లేదు, టెర్రరిజాన్ని ఎవరు అంగీకరించట్లేదు. ఒకప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల వాళ్ళకి మేము డబ్బులు ఇస్తామంటే టెర్రరిజంలోకి సహకరించే వాళ్ళు. ఇప్పుడు టూరిజం విపరీతంగా డెవలప్ అయింది. మనకు తెలిసిన వాళ్ళే మే అంటే అందరూ టూరిజం కి కాశ్మీర్ వెళ్తారు, అది భూలోక స్వర్గం. అలాంటి దాని మీద దాడి చేసి మన పురోగతిని నాశనం పట్టించిన వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలో, పైగా ఎంత కర్కశం అయితే మనం మన నీరు తాగుతూ మన దేశానికి అన్యాయం చేసే మన దేశం గురించి మాట్లాడే రైట్ ఎవడండి వాడు?
Bluetooth mode.
ఎవడు మాట్లాడతాడు? ఎంత పురోగతి సాధించాం మనం, ఎవరిని సహక ఎవరిని ఎవడు డిపెండెంట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ ఒకప్పుడు అందరినీ అడుక్కునే దేశం ఇప్పుడు ఎంతో టాప్ లో ఉంది కేవలం టూరిజం మీద. ఆ టూరిజం ని వెళ్తున్న టూరిస్టుల్ని చంపేయడం ఎంత అది ఎవరైనా అవ్వచ్చు.
Bluetooth mode.
రేపు మనమే అబ్బా కాశ్మీర్ ఎంతో బాగుందని మనమే వెళ్తాం, అది మనలో ఎవరికైనా జరుగుంటే ఎంత ఎంత బాధాకరం, ఎంత అన్యాయం అది. సాక దానికి I think మానవత్వం అన్న కులం మర్చిపోయి ఆ మోడీని కాపాడు తెచ్చుకుంటారని ఎవరి మీద ఎవరి మీద మీ కోపం ఎవరి మీద చూపిస్తారు?
Bluetooth mode.
ప్రాణం తీయడం అంత సులువా? మనుషులు చంపడం అంత సులువా? రాక్షసత్వం అది. ఎవ్వరూ సై నాకు తెలిసి ఏ కుటుంబం కూడా సహకరించదు, ఏ మనిషి సహకరి.
Bluetooth mode.
ముఖ్యంగా ఒక భారతీయుడికి రక్తం మరిగిపోతుంది.
F M mode.
ఒక తోటి నూతన వధూవరులను చంపడమా, ఎంత అన్యాయం అది. అంతకంటే ఆ ఆ ఏమైనా దౌర్భాగ్యం ఇంకొకరికి లేదు. ఇది పిచ్చి పిరికితనం, ఆ అంతకంటే పైశాచిక యత్నం ఇంకొకటి ఉండదు. భారతదేశ పురో నీ ఇంటి మనం ఎదుగుతున్నాం అంటేనే పక్కవాడు చూడలేకపోతున్నాడు అంటేనే మనం వాళ్ళతో మాట్లాడు. అలాంటిది మనం ఎంత పురోగతి సాధిస్తున్నామని వాడు సహకరించలేక ఒక పిరికి స్థానంలో వెళ్ళి దాడి చేయడం అనేది I think చాలా తప్పు.
Bluetooth mode.
అంతవరకు అయితే దాని గురించి, ఎందుకంటే భారతదేశ పురోగతే మన పురోగతి, దాన్ని దెబ్బతీశాడు, అది ఆల్రెడీ జరిగిపోయింది.
Power on.
టూరిజం బాగా పడిపోయింది మళ్ళీ కాశ్మీర్లో, మళ్ళీ అల్లర్లు మొదలవుతాయి.
Bluetooth mode.
ఎంతమంది ప్రాణత్యాగం ద్వారా మనం ఇది సాధించామో మర్చిపోకూడదు. అందుకని.
F M mode.
Bharat మాతా की భారత్ మాతా.
భారతదేశ భద్రత. వందే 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 జై జై మాతా, జై జై మాతా.